Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని వివేక వికాసము శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. Kusumahara. ఆ లీలామానుష పురుషుని ఆటలో నీవు ప్రవేశించినట్లయితే నిరర్ధకమైన ఈ ఆటల మీదికి నీ మనస్సు పోదు. ప్రతి వాడిని తన ఆట తన్ని ఆడుకోనియ్యి. నీవు కూడా నీ ఆట నీవు ఆడుకో. ఒక విధముగా చూస్తే ప్రపంచంలో ప్రతీదీ అబద్ధమే. పిచ్చివాళ్ళు, పిచ్చివాళ్ళు కాని వాళ్ళు ఒక తరగతిలోనే ఉన్నారు. ఆలోచిస్తే పిచ్చివాళ్లకే ఎక్కువ ధర వచ్చేటట్టున్నది. ఎందువల్లనంటే అతడు చేసే పనులు తక్కువ, బాధ్యతలు లేవు. అందుకనే పిచ్చివాళ్ళు కాని వాళ్ళకంటే పిచ్చివాళ్లకే ధర ఎక్కువని నేను అనుకుంటున్నాను. అందుకనే కూడా ప్రపంచమును మరచి ప్రభువును సమీపించే వారికి పాగళ్ళనే ముద్దు పేరు వస్తుంది. భర్త భార్యకి ఇచ్చే ముద్దు పేర్లన్నిటిలోనూ పాగ్లి అనే ముద్దు పేరే శ్రేష్టమైనది. ఎందువలనంటే సంతోషంతో వివసుడై ఉన్నప్పుడు ఈ ముద్దు పేరు అప్రయత్నముగా భర్త నోటి నుండి వస్తుంది. అది ఎలాగ ఉన్నా నీవు మాత్రం ఈ ప్రపంచపు ధోరణి పెట్టుకొని బాధపడకు. ఈ ప్రపంచంలో ప్రతిదీ కఠిన శాసనం క్రింద నడవబడుచున్నది. దానిని ఎవరూ మార్చలేరు. న్యాయాధికారి అప్పటి మాటల తొందరలో ఎవరినైనా నిందించి ఉంటే తర్వాత విచారించవచ్చును. కానీ ఆ న్యాయాధికారే ఎవరికైనా ఉరిశిక్ష వేయవలసి వచ్చినప్పుడు కొంచెమైనా విచారించడు. ఎందుకో తెలిసినా? ఉరిశిక్ష చట్టమును అనుసరించి వేయబడింది కాబట్టి. నేరస్తుడికి ఈ శిక్ష తప్పిపోతే న్యాయాధికారి విచారించవచ్చును కూడా. అందుకని నేను చెప్తున్నాను, ఈ లోకంలో ప్రతిదీ ఒక శాసనముచే పాలింపబడుచున్నది. కాబట్టి ఇక్కడ జరిగేదానికి దేనికి నీవు విచారించవలసిన అవసరం లేదు. కోర్టునెప్పుడూ చూడని వారు కూడా నేరస్తునికి ఉరిశిక్ష పడ్డదని విన్నా, జైలు శిక్ష పడ్డదని విన్నా సంతోషిస్తారు. వాడు చేసిన దానికి ఫలం అనుభవిస్తున్నాడు, ఎవరు విచారించవలసిన పని లేదు అని అనుకుంటారు. విచారించడానికి బదులు ఉరి తీసేటప్పుడు తమాషా చూడటానికి చాలామంది వెళతారు. కాబట్టి నేను చెప్తున్నాను, ప్రతి వాడు తాను చేయవలసిన పనులతో కూడా ఈ లోకానికి వస్తున్నాడు.
చెరసాలలో శిక్షితులందరూ ఒకే విధమైన పని చేయవలసి ఉండదు. వేరు వేరు మనుషులు వేరు వేరు పనులు చేయవలసి ఉంటుంది. ఒక శిక్షితుడు ఇంకొకనికి కష్టసాధ్యమైన పని ఉంది కదా అని తలచి దయతలిచి తన పని తాను అశ్రద్ధ చేసి రెండవ వానికి సహాయం చేస్తే అది తన శక్తికి మించిన పని అని తెలుసుకుంటాడు. తన పని పూర్తి కాదు, దీని తోడు చివాట్లు కూడా తగులుతవి. ఈ ప్రపంచంలో ప్రతిదీ యథార్థమును మనం మర్చిపోయేటట్లు చేసేదే. శ్రీకృష్ణుని పొందడానికి ఈ ప్రపంచము ఇందలి కష్టసుఖములు అడ్డంకులని భావించేవారు బుద్ధిమంతులు, వారు ధన్యులు. రంగుల రాటములో తిరిగేటప్పుడు మొట్టమొదట నీకు ఇబ్బందిగాను భయంగానూ ఉంటుంది. కానీ తల దిమ్ము ఎత్తి వశము తప్పినప్పుడు రాట్టములో తిరగడం బాధాకరముగా ఉండదు సరికదా, చాలా సంతోషంగా ఉంటుంది. ఆ విధముగానే ఈ ప్రపంచపు సుడిగుండంలో మొదలు తిరుగుళ్ళు కొన్ని బాధాకరంగా ఉంటవి. కానీ సమయానికి వదిలిపెట్టకుండా ఉంటే ఈ బాధలతో కూడిన ప్రపంచమే సంతోషదాయకంగా కనిపిస్తుంది. నిజమైన శాశ్వతమైన ఆనందం మరుగున పడుతుంది. ఎప్పుడూ తిరుగుతూ ఉండడం వల్ల తల పూర్తిగా దిమ్ము పట్టిన తర్వాత తనకు తానే ఎవ్వడు రాట్టము దిగివచ్చుటకు సమ్మతించడు. బలవంతముగా తిప్పడానికి అప్పుడు ప్రయత్నాలు చేయాలి. ప్రపంచపు రాట్టంలో ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ యథార్థము మనము మరిచినప్పుడు కరుణామయుడగు శ్రీకృష్ణుడు మనకు బుద్ధి చెప్పడానికని ఒక రోగమును ఒక కష్టమును కలగచేస్తాడు. నిజశక్తి తెలుసుకోవడానికే అట్లా చేస్తాడు. ఈ ప్రయత్నంలో నిష్ఫలమైతే దానిని ఎంతో వేగముగా తిప్పుతాడు. అందువల్ల మనకు పూర్తిగా స్మృతి తప్పుతుంది. అప్పుడు మాయ స్వేచ్ఛగా పరిపాలిస్తుంది. రాట్టమును ఒకమారు నెమ్మదిగా తిప్పుతుంది, ఒకమారు గట్టిగా తిప్పుతుంది. మన స్థితి చూసి నవ్వుతుంది. సోదరులారా, మీ ఆత్మలిప్పుడు మెత్తగా ఉన్నవి. మీరు ఎటు తిప్పితే అటు తిరుగుతవి. అప్పుడు మీకు శాశ్వతానందం కలగవచ్చును. ఈ స్థితి దాటితే శ్రీకృష్ణుని పూజించటం తర్వాత చాలా కష్టం.
వానాకాలంలో నీళ్లు నిల్వ చేసుకోకపోతే ఎంత ప్రయత్నించినా నీళ్లు దొరకక వేసవికాలంలో బాధపడతావు. యవ్వనము వానాకాలము. ఈ సుఖకాలమును నీవు వ్యర్థం చేసినట్లయితే ముసలితనంలో ఏమి చేయగలవు? అందుకనే చరితామృతము ఏమి చెప్తుందంటే, శ్రీకృష్ణుని వైపు బుద్ధి తిరగడానికి స్త్రీ జీవితమున యవ్వనమే అమూల్యమగు కాలము. ఆ యవ్వనము ఒకరోజు రెండు రోజులు ఉంటుంది. అందుకనే నేను చెప్తున్నాను, శ్రీకృష్ణుని కొలవడానికి ఇదే యుక్తకాలమని. ఐహిక క్రీడలలో ఈ కాలమును వ్యర్థం చేసే బదులు శ్రీకృష్ణ లీలలో శాశ్వతంగా పాల్గొనడానికి మనము తయారు కావద్దా? నీ యవ్వన కాలంలో ఈ బీజం అంకురించినది. జాగ్రత్తగా దానిని కనిపెట్టి పోషించు. బ్రతికితే ఈ మొక్క దృఢపడి గ్రీష్మతాపాన్ని భరించగలుగుతుంది, చల్లని నీడనిస్తుంది. అట్లుగాక మొలచే కాలమందు వేడి వల్ల అది ఎండిపోతే ఎన్ని వానలు కురిసినా తర్వాత లాభం లేదు. అందుకనే నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఈ కాలమును వాడుకో, మంచికి దానిని వినియోగించు. ఎన్ని మార్లు నీకు యవ్వనం వచ్చింది, అన్ని మార్లు దానిని నీవు వ్యర్థపుచ్చావు. అందుకే నేను చెప్తున్నాను, ఈ మాట నీవు అశ్రద్ధ చేయకుండా మేల్కోగలిగితే ఈ యవ్వన కాలమును శ్రీకృష్ణుని కొలిచి అతని నామస్మరణం చేసి సద్వినియోగం చెయ్యి. యవ్వనమున నీ అవయవములన్నీ బాగా వృద్ధి చెంది బలంగా ఉంటవి. నీ కోరికలు దృఢవాంఛలు కూడా అభివృద్ధి చెంది ఉంటవి. ఇప్పుడే అన్ని శక్తులు ఉచ్చస్థితి యందు ఉంటవి. కాబట్టి నీవు శ్రీకృష్ణ ప్రేమ సంపాదించుకోదలుచుకుంటే ఇదే సరైన తరుణము అని చెప్తున్నాడు మన హరప్రభు. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విన్నాము కదా. తర్వాత ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.